60 రోజులకు ఈ విల్ట్ ప్రాబ్లం అంటే ఎండు తెగులు అంటారు దీన్ని. నేను సైంటిస్టులను తీసుకొచ్చి చూపించినాను. చూపిస్తే వాళ్ళు తోచిన మందులు వాళ్ళు చెప్పినారు. ఇంతకుముందు గతంలో వాళ్ళు చెప్పిన మందు కొట్టినాము, దానివల్ల రిజల్ట్ ఏం కనపడలేదు. నేను ఆరోగ్య తిరిగి రూటెక్స్ స్ప్రే చేసినాను. ఇప్పుడు 10వ రోజు. దీనివల్ల మనకు ఎనన ఆల్రెడీ ఎండిపోయిన చెట్లు కూడా కాయలు ఈ విధంగా గట్టిగానే ఉన్నాయి. నాకైతే ఏం నష్టం లేదు. ఈ రూటెక్స్ మందు కొట్టడం వల్ల ఎండిపోయిన చెట్టు కూడా కాయలు చూడండి ఎంత నిండా ఉన్నాయో, గట్టిగా ఉన్నాయి. పూత కాత విపరీతంగా వస్తుంది. చెట్టు తొందరగా పాలిపోయకుండా నిదానంగా పైరు పెంచుతూ వస్తుంది. ఇది ఈ మందు మాత్రం నా మీద, నాకు ఈ మందు మీద బాగా నమ్మకం ఉంది. ఎకరాకు 2 క్వింటాలు తేడా బాగా కనపడుతుంది మనం కొట్టిన దానికి కొట్టని దానికి. నా పక్కలో వాళ్ళే ఉన్నారు, వాళ్ళే చెప్తున్నారు కొట్టిన దానికి కొట్టడానికి 2 క్వింటాలు తేడా ఉంటుంది అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు నాతో పాటు వేసిన వాళ్ళ అన్నీ అవి ఒట్టి అయిపోయినాయి. నావి మాత్రము ఇట్లా పచ్చగా ఉంది. ఇంకా నాకు వాళ్ళకి 20 రోజులు తేడా కనిపిస్తుంది, పంట కూడా తేడా కనిపిస్తుంది, ఏం ఇబ్బంది లేదు. ఈ రూటెక్స్ మందు కొట్టిన తర్వాత ఈ పొలం పిలుస్తుంది బడికి, పొలం పిలుస్తుంది కార్యక్రమానికి సైంటిస్టులు వచ్చినారు. వచ్చి వాళ్ళకి చూపించినాను. చూపించితే వాళ్ళు బాగుందిలే, బాగానే కంట్రోల్ అయింది, ఏం మందు కొట్టినారని అడిగితే నేను ఈ రూటెక్స్ ఈ ఆరోగ్య అనే మందును కొట్టినాను అని చెప్పి వాళ్ళకు ఈ డబ్బాలు చూపించినాను. చూపిస్తే వాళ్ళు బాగుందిలే అని చెప్పినారు. చూడండి నా పైరు ఎట్లుందో ఏం కథనో, చాలా బాగుంది. మీరు కూడా దీన్ని ఫాలో కావాలని నేను మీ అందరికీ చెప్తా ఉన్నాను. చెట్టే ఒత్తిడి బ్రహ్మాండంగా వస్తుంది. అది.